మీ ఇంటి గోడల మీద లేదా నేల మీద చీమల బారు ఎక్కడనుంచో వచ్చి పదే పదే కనిపిస్తోందా? ఒకసారి, రెండుసార్లు, చాలాసార్లు? ఇది సాధారణ విషయమా లేక ప్రకృతి మీకు ఏదో లోతైన సంకేతాన్ని పంపుతోందా? మీ ఇంటి శక్తిలో వాటిని ఆకర్షించే ఏదైనా తీయని అంశం ఉందా? లేదా మీ పితృదేవతలు, మీ పూర్వీకులు మీతో ఏదైనా చెప్పాలని ప్రయత్నిస్తున్నారా? ఇది మీ జీవిత దిశను మార్చవచ్చు. ఈ రహస్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఈ సత్యం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. ఇది కేవలం ఒక చీమ కథ కాదు. ఇది మీ భవిష్యత్తు, మీ ఇంటి సుఖశాంతులు మరియు మీ కర్మల యొక్క అర్థం కావచ్చు. ఈ ప్రయాణం ముగిసే వరకు నాతో ఉండండి, ఎందుకంటే ఈ రోజు మీకు లభించే జ్ఞానం అమూల్యమైనది. రండి, ఈ రహస్యం యొక్క పొరలను ఒక్కొక్కటిగా విప్పుదాం. ప్రకృతి సంకేతాలు. మన చుట్టూ ఉన్న జీవితం, ఈ ప్రకృతి, ఈ విశ్వం అన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం దాగి ఉంటుంది. సాధారణ మనుషులమైన మనం మన దైనందిన జీవితంలో ఎంతగానో మునిగిపోయి ఉంటాం, ఈ సంకేతాలను అర్థం చేసుకోలేం. మనం తర్కం మరియు విజ్ఞాన ప్రపంచంలో జీవిస్తున్నాం. ఇక్కడ ప్రతి విషయానికి భౌతిక ఆధారం కావాలి. కానీ మన కంటికి కనిపించని మరో ప్రపంచం కూడా ఉంది. అది శక్తి ప్రపంచం, సంకేతాల ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచం. మన ప్రాచీన హిందూ ధర్మంలో, మన శాస్త్రాలలో ఈ ప్రపంచ రహస్యాలు శతాబ్దాల క్రితమే వెల్లడించబడ్డాయి. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక ముఖ్యమైన భాగం మన చుట్టూ ఉండే జీవులు, ఆవు, కుక్క, కాకి మరియు చీమ. ఇవి కేవలం జీవులు కాదు, ఇవి సందేశవాహకులు. ఇవి ఆ అదృశ్య శక్తి యొక్క దూతలు. ఇవి మనకు సమయానుసారంగా రాబోయే మంచి లేదా చెడు కాలం గురించి హెచ్చరిస్తాయి. ఈరోజు మనం చీమ గురించి మాట్లాడుతున్నాం. ఇది శ్రమ, క్రమశిక్షణ మరియు సంఘీభావానికి సజీవ ప్రతీక. చీమలు అత్యంత సున్నితమైన జీవులు. భూమి యొక్క శక్తిలో చిన్న మార్పులను కూడా గ్రహించగలవు. అవి సానుకూల మరియు ప్రతికూల శక్తులను తక్షణమే గుర్తించగలవు. అందువల్ల చీమల బారు మీ ఇంటిని తన మార్గంగా చేసుకుంటే, పదే పదే మీ ఇంటికి వస్తుంటే, దాన్ని కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటనగా భావించి మరచిపోవద్దు. ఇది ఒక లోతైన సంకేతం. ఇది ఒక ఆహ్వానం. మీరు ఆగి, ఆలోచించి, అర్థం చేసుకోవాలి. చీమలు మరియు దైవిక శక్తి. మొదటగా చీమకు ఏ దైవిక శక్తులతో సంబంధం ఉందో అర్థం చేసుకోవడం ముఖ్యం. శాస్త్రాల ప్రకారం చీమలను శ్రీ మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తారు. వాటి శ్రమ మరియు నిరంతర గుణం కారణంగా వాటిని కర్మ మరియు దాని ఫలాలతో ముడిపెడతారు. అంతేకాకుండా చీమలకు ఆహారం పెట్టడం వల్ల శనిదేవుని కృప కూడా లభిస్తుందని నమ్ముతారు. ఒక ఇంట్లో చీమలు కనిపించినప్పుడు వాటి రంగు మరియు ప్రవర్తన చాలా ముఖ్యమైనవి. నల్ల చీమలు. మీ ఇంట్లో నల్ల చీమల బారు కనిపిస్తే, ప్రత్యేకించి అవి బియ్యం లేదా చక్కెర వంటి తీయని పదార్థాల దగ్గర గుమిగూడి ఉంటే, అవి అత్యంత శుభసంకేతంగా పరిగణించబడుతుంది. దీని అర్థం మీ ఇంటపై ధనదేవతైన లక్ష్మీదేవి కృప ఉంది. త్వరలోనే మీకు ధనలాభం కలుగుతుంది మరియు మీ ఇంట్లో సుఖసమృద్ధి పెరుగుతుంది. నల్ల చీమలు ఐశ్వర్యం మరియు భౌతిక సుఖాల ఆగమనాన్ని సూచిస్తాయి. ఇలాంటి చీమలకు పిండి మరియు చక్కెర కలిపి ఆహారంగా పెట్టడం వల్ల మీ సౌభాగ్యం మరింత వృద్ధి చెందుతుంది.
ఎర్రచీమలు. దీనికి విరుద్ధంగా ఇంట్లో ఎర్రచీమలు కనిపిస్తే దాన్ని సాధారణంగా అశుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇది భవిష్యత్తులో రాబోయే కష్టాలు, వివాదాలు, అప్పులు లేదా ధననష్టానికి సూచన. దీని అర్థం మీ ఇంట్లో ప్రతికూల శక్తి పెరుగుతోంది లేదా మీ కర్మలలో ఏదో దోషం ఉంది. ఎర్రచీమలు తరచుగా కనిపిస్తే మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు మీ ఆర్థిక వ్యవహారాలలో హెచ్చరిక వహించాలి. చీమలు మరియు పితృదేవతలు. చీమల సంబంధం కేవలం దేవతలతోనే కాదు, పితృదేవతలతో అంటే మన పూర్వీకుల ఆత్మలతో కూడా ఉంది. మన శాస్త్రాలు చెబుతాయి, మన పూర్వీకులు మనతో ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు లేదా వారు అసంతృప్తిగా ఉన్నప్పుడు వారు ఏదైనా జీవి ద్వారా మన దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తారు. మీ ఇంట్లో అకస్మాత్తుగా చీమల గుంపు కనిపిస్తే అది మీ పూర్వీకులు ఆకలితో ఉన్నారనో లేదా వారికి తృప్తి కలగలేదనో సంకేతం. వారు మీ ద్వారా శ్రాద్ధం లేదా తర్పణం కోరుతున్నారు. ఇలాంటి సందర్భంలో ఆ చీమలను చంపవద్దు లేదా తరిమివేయవద్దు. వాటికి గౌరవంగా పిండి, చక్కెర లేదా తీపిని ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతల ఆత్మకు శాంతి లభిస్తుంది మరియు వారు మీకు సంపూర్ణ ఆశీర్వాదాలు అందిస్తారు. వారి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎదురవుతున్న అనేక అడ్డంకులు తొలగిపోతాయి. చీమల దిశ మరియు ప్రవర్తన. చీమలు వచ్చే దిశ మరియు అవి మోసుకు వచ్చే వస్తువులు కూడా విభిన్న సంకేతాలను ఇస్తాయి. దిశ: ఉత్తర దిక్కు నుండి వచ్చే నల్ల చీమలు శుభవార్తను తెస్తాయి. ఈశాన్య దిక్కు నుండి వస్తే మీకు ధనలాభం కలిగే సంకేతం. పశ్చిమ దిక్కు నుండి వస్తే మీరు విదేశీ ప్రయాణం చేసే యోగం ఉంది. కాని దక్షిణ దిక్కు నుండి వస్తే అది అంత శుభకరం కాదు. ప్రవర్తన: చీమలు తమ గుడ్లను మోసుకుని ఇంటి నుండి బయటకు వెళుతున్నట్లు కనిపిస్తే అది ఇంట్లో ఏదో అశుభం జరగబోతోందనో సూచన కావచ్చు. కాని గుడ్లను మోసుకుని ఇంట్లోకి వస్తే అది శుభ సంకేతం. చీమలు బియ్యం నింపిన పాత్ర నుండి బయటకు వస్తున్నట్లయితే అది ధనవృద్ధికి స్పష్టమైన సంకేతం. మీరు బంగారం లేదా డబ్బు పెట్టే స్థలంలో చీమలు కనిపిస్తే త్వరలోనే కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోనున్నాయని అర్థం. ఏమి చెయ్యాలి? ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, చీమలు అశుభ సంకేతం ఇస్తుంటే ఏమి చెయ్యాలి? వాటిని చంపడం లేదా రసాయనాలు ఉపయోగించి హాని చేయడం సరైనదేనా? ఖచ్చితంగా కాదు. హిందూ ధర్మంలో ఏ జీవికి హాని కలిగించడం పాపంగా భావిస్తారు. చీమ ఒక సందేశవాహకం. అది మీకు అశుభ సంకేతం ఇవ్వడంలో దాని తప్పులేదు. అది తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తోంది, మిమ్మల్ని హెచ్చరిస్తోంది. దానికి కష్టం కలిగించడం వల్ల మీరు మరింత పాపానికి గురవుతారు మరియు మీ దురదృష్టాన్ని రెట్టింపు చేసుకుంటారు. సరైన మార్గం ఏమిటంటే దాని సంకేతాన్ని అర్థం చేసుకుని దానికి పరిహారం చేయడం. ఎర్రచీమలు కనిపిస్తే వాటికి హాని చెయ్యకుండా వాటి దారిలో లవంగాలు, నిమ్మతొక్కలు లేదా సుడ్డపొడిని వేయొచ్చు. ఇది వాటిని వెనక్కి పంపుతుంది. మీ ఇంట్లో క్రమంగా పూజలు ప్రారంభించండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. పితృదోష సంకేతంగా భావిస్తే అమావాస్య రోజున పూర్వీకుల కోసం ఆహారం తీసి దాన్ని చీమలకు లేదా ఇతర జీవులకు పెట్టండి. శనిదేవుని దుష్ప్రభావాలను తగ్గించడానికి వేయించిన పిండి మరియు చక్కెర కలిపి చీమలకు పెట్టడం ఒక అద్భుతమైన ఉపాయం.
చివరి మాట. సంక్షిప్తంగా చెప్పాలంటే, చీమను దోషిగా భావించడం కంటే దాని ద్వారా వచ్చిన సందేశాన్ని అర్థం చేసుకుని మీ కర్మను, మీ ఇంటి శక్తిని మరియు మీ ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. చీమ ఒక అద్దం. అది మీకు మీ ప్రతిబింబాన్ని మాత్రమే చూపిస్తుంది. ప్రతిబింబం సరిగ్గా లేకపోతే అద్దం పగలగొట్టడం వల్ల మీరు ఏమీ సాధించలేరు. మీరు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి. ఈ సృష్టిలో ప్రతీదీ ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటుంది. గాలి మాట్లాడుతుంది, నీరు మాట్లాడుతుంది, అగ్ని మాట్లాడుతుంది మరియు జీవజంతువులు మనకు అత్యంత సన్నిహిత సందేశవాహకులు. వాటి భాషను అర్థం చేసుకోవడమే నిజమైన జ్ఞానం. మీరు ప్రకృతి యొక్క ఈ చిన్న చిన్న సంకేతాలపై దృష్టి పెట్టడం ప్రారంభించినప్పుడు మీ జీవిత దృక్పథం మారుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఆ చీమల బారు మళ్లీ కనిపించినప్పుడు దాన్ని చూసి చిరాకు పడకండి. ఒక్క క్షణం ఆగండి. వాటి రంగు, దిశ మరియు ప్రవర్తనను గమనించండి. అవి మీతో ఏమి చెబుతున్నాయి? అవి మీకోసం లోతైన చెప్పలేని సందేశాన్ని తెచ్చాయి. ఆ సందేశాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ సందేశం మీ జీవితంలో మూసుకుపోయిన తలుపును తెరవడానికి కీలకం కావచ్చు. రాబోయే ఏదైనా సంక్షోభం నుండి రక్షించడానికి ఒక హెచ్చరిక కావచ్చు. లేదా స్వయంగా సమృద్ధి రూపంలో మీ ఇంటికి వచ్చి ఉండవచ్చు. జీవితం రహస్యాలతో నిండి ఉంది మరియు ఈ రహస్యాలను అర్థం చేసుకున్నవాడే జ్ఞాని అని పిలువబడతాడు.
మీ ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే వాటిలో కేవలం ఐదు చీమలను పట్టుకుని నేను చెప్పే ఈ రహస్యాన్ని పాటిస్తే చాలు, మీ ఇంట్లో డబ్బు ఏరులై పారుతుంది. అడ్డంకులు మరియు ప్రతికూల శక్తిని తొలగించడానికి ఎర్రచీమలను ఉపయోగించి.